అంటే చేదును చేదుగా అంగీకరించరు, కీడును కీడుగా అంగీకరించరు, చీకటిని చీకటిగా అంగీకరించరు. వారికి ఇష్టమైనవి చేయాలని చాలామంది ప్రజలు, బోధకులు కూడా, ఈ దినాలు దేవుని బిడ్డలు కూడా, దానివల్ల అపవిత్రమైన శక్తులు, అపవిత్రమైన ఆత్మలు వారిని పట్టి వారిని మానసికంగా బలహీనపరుస్తూ ఉండి కొంతమంది దుర్మార్గంగా చేస్తూ ఉన్నారు. వారి మీదకి ఎక్కి తొక్కటం, కాళ్ళతో తన్నటం, ఇవి నీచమైనటువంటివి. దురాత్మలు అట్లా కాదు, వేళ్లతోనే వెళ్ళిపోతాయి. ఆజ్ఞాపిస్తే వెళ్ళిపోతాయి, ఏలు చూపిస్తే చాలు. కొన్నిసార్లు ఏ వెళ్ళిపో, కుక్కను కూడా ఏ వెళ్ళిపో అని అంటే గద్దిస్తే వెళ్ళిపోయింది కదా. దురాత్మలు కూడా అంతే, దయ్యపాత్మలు కూడా అంతే, చీకటాత్మలు కూడా అంతే. కొన్నిసార్లు నేను ప్రార్థన చేస్తూ ఉన్నప్పుడు, ఆరాధన చేస్తూ ఉన్నప్పుడు, నేను 90లో చెబుతున్నాను ఈ విషయాలు. 89లో నేను పరిచర్య స్టార్ట్ చేశాను హైదరాబాద్లో. 90లో కొన్ని ప్రాంతాల్లోకి వెళ్ళి సువార్త ప్రకటిస్తూ ఉన్నప్పుడు దురాత్మలు ఆరాధన చేస్తుంటేనే దురాత్మలని బయటపడిపోయి మనుషుల్లో నుండి వెళ్ళిపోతున్నాయి.